ఎంతటి బాధ కల్పించిందా అంటే, ఏదైనా ఒక కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, ఐక్యంగా ముందుకు నడిపించాలన్నా కుటుంబ పెద్ద ఎంత ముఖ్యమో, అదేవిధంగా ఈ 10-12 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి రామారావు గారు అన్ని తానే పెద్ద దిక్కుగా వ్యవహరించి తెలుగుదేశం యొక్క కేవలం యొక్క మానసిక స్థానం దెబ్బతినకుండా నేనున్నాను అనే భరోసాను మనకిస్తూ పార్టీని ముందుకు తీసుకున్న వ్యక్తికి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం అందరం కూడా రామారావు గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ రామారావు గారికి నైతిక మద్దతుగా మనందరం ముందుకు నడవాల్సిన అవసరం ఇటువంటి సందర్భాల్లో ఉంది. అంతేకాకుండా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా రామారావు గారు పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, అంతేకాకుండా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా నాకు తెలిసినంత జనం ఎప్పుడు రాలా. ఈ రోజు టికెట్ మనకు లేదని తెలిసినా కూడా మీ అందరి యొక్క ఔదార్యం, మీ అందరి యొక్క ప్రేమ ఈ విధంగా చూపించేందుకు మరోసారి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.